Tata Electronics L M S sir వాళ్ళు, L M S Corporate Service Private Limited వాళ్ళు వచ్చారు వాళ్ళే. డాక్టర్ రెడ్డిస్ ల్యాబొరేటరీ ఎవరు సార్? బయట ఉన్నారా? Yes. So this is also one of the best proven private ఇండస్ట్రీలో. హైదరాబాద్లో డాక్టర్ రెడ్డిస్ ల్యాబొరేటరీస్లో పర్ ఇయర్, పర్ యానం యాక్చువల్గా more than forty to fifty thousands వాళ్ళు ఎర్న్ చేస్తా ఉన్నారు. ఇలాగే జాబ్ టెన్ పది పన్నెండు వేలు. కానీ వాళ్ళ కమిట్మెంట్, వాళ్ళ అంకిత భావం చూసిన తర్వాత very gradedfully they have been graded, upgraded, promoted and now they are earning. వాళ్ళు పర్మనెంట్ లాగానే. My personal experience. So it's very happy to invite Doctor Reddy's Laboratory Foundation and Dixon S V S. You have come. మంచి ఫీడ్బ్యాక్ ఉంది యాక్చువల్గా. ప్లీజ్. డీచన్ సీడ్స్ సవన్న కార్పొరేషన్ ఉన్నారా వాళ్ళు?
Thank you sir. మనం జాబ్ మేళాలను డిస్టిక్లో ప్రతి చోట కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే కదిరి నియోజకవర్గంలో జాబ్ మేళా అనగానే మనం పెట్టేది ఎస్విఎస్ఎన్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో మాత్రమే జాబ్ మేళా పెట్టడం జరుగుతుంది ఎవ్రీ మంత్. అండ్ ఇప్పుడు కొత్తగా వచ్చిన క్యాలెండర్ ప్రకారం ఈ ఇయర్ త్రీ మంత్స్కి ఒకసారి ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ జాబ్ మేళా పెట్టాలని ఆనరబుల్ సీఎం గారు చెప్పారు. దాని ప్రకారమే ఈ మంత్ కదిరిలో జాబ్ మేళా జరగడం జరుగుతోంది. దీనికి సంబంధించి ప్రిన్సిపల్, కళాశాల ప్రిన్సిపల్ మేడం గారు దానికి సపోర్ట్ ఇవ్వడం కానీ, బయట నుంచి ఎవరు వచ్చినా, ఏ పిల్లలు వచ్చినా మన పిల్లలే, వాళ్ళకి మినిమం నీడ్స్ ఉండాలి అనేసి ఇంత పెద్ద ఆడిటోరియం మనకి ఇవ్వడం జరిగింది. అలాగే మా హెచ్ఆర్స్ గారు సార్ వాళ్ళని చూసుకోవడం కానీ, ఆ, వాళ్ళ కోసం ఏమైనా అరేంజ్మెంట్ చేయడం కానీ ప్రిన్సిపల్ గారు మొదట ఉంటారు. ఓకే, జాబ్ మేళా గురించి కొన్ని డీటెయిల్స్ మీకు చెప్తానండి. ఓకే, మీరు జాబ్ మేళాకి ఎంటర్ అవ్వగానే ఒక రిజిస్ట్రేషన్ చేయాలి. రిజిస్ట్రేషన్ ఎందుకోసం చేపిస్తున్నామంటే మీ డీటెయిల్స్ ఆన్లైన్లో ఉండాలి, మీరు ట్రాక్ చేసుకోవాలి. ఏ కంపెనీకి సెలెక్ట్ అయ్యాము, ఏ కంపెనీకి సెలెక్ట్ అవ్వలేదు, ఆ లాగిన్లోనే మీకు వస్తాయి డీటెయిల్స్. ఓకే, నెక్స్ట్ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మీరు ఎక్కడ జాబ్ మేళాలు జరుగుతున్నాయి స్టేట్లో తెలుసుకోవాలి అంటే మీ లాగిన్ అవుతే చాలు. ఏ ప్రెస్ నోట్ చూడాల్సిన పని లేదు, ఏ గ్రూప్ ఫాలో అవ్వాల్సిన పని లేదు. ఓకే, ఇంకొక విషయం ఏమంటే ఆ, ఈ మధ్య కాలంలో ఎక్కువ మోసాలు జరుగుతున్నాయండి. Okay, work from home jobs ఉన్నాయి. ఆ, మీరు ఒక టూ థౌజండ్ కట్టాలి, త్రీ థౌజండ్ కట్టాలి మీకు ల్యాప్టాప్ ఇంటికి పంపించడానికి అనేసి చాలా జరుగుతున్నాయి. ఓకే, అలాంటి వాటి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కట్టకండి అమౌంట్. ఇప్పుడు ఈ స్టేజ్ మీదే చెప్తున్నాను, ఎవ్వరికి ఒక రూపాయి కట్టాల్సిన పని లేదు, ఏ హెచ్ఆర్కి కానీ ఏ కంపెనీకి కానీ. ఓకే, ఎవరైనా అడిగారంటే మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి. ఓకే, ప్రతి జాబ్ మేళాలోని ఇలాగే చెప్తుంటాం. అక్కడికి ఒకటి రెండు మాకు నోటీస్కి వస్తున్నాయి. బట్ అయితే మేము వాళ్ళతో మాట్లాడి చేస్తున్నాం. అంటే మీరు జాగ్రత్తగా ఉండాలి. మేము ఎంత జాగ్రత్తగా ఉన్నా కష్టమే, మీరు జాగ్రత్తగా ఉండాలి. ఓకే, ఎవరు ఎవరికి ఏ రూపాయి కట్టాల్సిన పని లేదు, free of cost. Okay, registration fee అన్నా కానీ ఏం కట్టాల్సిన పని లేదు. ఓకే, ఎవరైనా అవ్వలేదు అంటే రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వండి, మీటింగ్ అయిన తర్వాత. ఓకే, ఎటువంటి డౌట్స్ ఉన్నా నేను ఇక్కడే ఉంటాను, నా దగ్గర రండి. Okay, thank you.